అనుదిన స్తుతి కీర్తనల గ్రంథం నుండి వెయ్యి స్తుతులు. Praise the lord. దేవుని నామమునకు మాత్రమే మహిమ కలుగును గాక. ఈ ఉదయకాలాన్ని దేవుని నామస్తుతితో ఆరంభిద్దామా? స్తుతి. గర్భవాసినైనది మొదలుకొని ఆధారమైన దేవా, మీకు స్తోత్రములు. నా తల్లి నన్ను కన్నది మొదలుకొని నా దేవుడవైన దేవా, మీకు స్తోత్రములు. ఖడ్గము నుండి నా ప్రాణము తప్పించు దేవా, మీకు స్తోత్రములు. గురుపోతుల కొమ్ములలో నుండి నన్ను రక్షించిన దేవా, మీకు స్తోత్రములు. బాధపడు వారి బాధని తృణీకరింపని దేవా, మీకు స్తోత్రములు. మన తల్లి గర్భములో మనముండగానే ఆయన కన్నులు మనలను చూచెను. అప్పుడు మొదలుకొని నేటి వరకు మన ఆధారం ఆయనే. మనం పుట్టినది మొదలుకొని నేటి వరకు మరియు మనం జీవించినంత కాలం మన దేవుడు ఆయనే. ప్రతి ఆపద నుండి మన ప్రాణములను రక్షించువాడు ఆయనే. మన సమస్త భారములను మోయువాడు, మన దుఃఖములను నాట్యంగా మార్చువాడు ఆయనే. అటువంటి తండ్రిని మనం కలిగి ఉన్నందుకు గాను ఆయనకి కృతజ్ఞతలను చెల్లించుకుందాం. ప్రార్థించుకుందామా? తండ్రి, మీ చేతితో మమ్ములను తల్లి గర్భమునందు నిర్మించినవాడా, మీకు స్తోత్రములు. అది మొదలుకొని నేటి వరకు మీ కాపుదలను మాకు అందిస్తున్నవాడా, మీకు స్తోత్రములు. మా మొరను ఆలకించి మా బాధను తీసివేయువాడా, మీకు స్తోత్రములు. మా ప్రతి పాపమును కొట్టివేయువాడా, మీకు కృతజ్ఞతాస్థుతులను చెల్లించుకుంటున్నాం తండ్రి. అదేవిధంగా వింటున్న ప్రతి బిడ్డను, ఈ ఛానల్ను, హ్యాండ్స్ మినిస్ట్రీని, మమ్ములను దీవించి ఆశీర్వదించుమని యేసు ప్రభువు వారి పావన నామమున అడిగి వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్.